కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖలు నష్టపోయిన పంట పొలాలను పరిశీలించి పంట నష్టపోయిన రైతులను పరామర్శించారు. వారికి కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నష్టపోయిన రైతులకు ప్రభుత్వం అరవై వేల రూపాయల నష్ట పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే పైప్లైన్ కాంట్రాక్టర్పై చర్య తీసుకొని కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే దివాకర్ రావుకు చిత్తశుద్ధి ఉంటే కాంట్రాక్టర్ పైన చర్యలు చేపట్టి నూతన పైప్లైన్ను నిర్మించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దండపల్లి జెడ్పీటీసీ గడ్డం నాగరాణి త్రిమూర్తి, మండల అధ్యక్షులు అక్కల వెంకన్న, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వనపర్తి రవి, ఎంపీటీసీలు ముత్యాల శ్రీనివాస్, నవీన్, కంది హేమలత, సతీష్, సర్పంచులు బెల్లకూరు శంకరయ్య, శ్రీనివాస్, నాయకులు మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ ప్రవీణారెడ్డి, అకుల శకుంతల, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పెంట రజిత, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఆకుల దుర్గాప్రసాద్, అక్కల కృష్ణ, బొప్పిడి మురళి, చిట్ల రమణ, కోట్నాక్ తిరుపతి, చుంచు నగేష్, ఆకుల తిరుపతి, ముద్దసాని వేణు, ఎంబాడి తిరుపతి, సురేష్, జాడి పోషం, సత్యగౌడ్, బుచ్చన్న, కొట్టే శ్రీనివాస్, చొప్పదండి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇదే కాదు ఇలా సమస్య. ఈ పంట ఎట్లా వీకినా తీయాలి. ఇరవై క్వింటాలు నలభై పంతొమ్మిది అరవై
ఒక కాదు ప్రధాన శాతం.
వాళ్ళు న్యాయం చేస్తే అయిపోతే అవుతుంది. ఒక పన్నెండు మంది తొలగించారు. సరే, మొత్తం అయిన పదిహేను ఎవరైతే వాళ్ళు చెప్పిన
ఏయ్ సార్, సింగిల్ ఫోటో.
ఇరవై తారీఖు నాడు ఏదైతే గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ పథకంలో ఈ నీళ్ళు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ నాసిరకం పనులు చేసి దాదాపు పది నుంచి పన్నెండు ఎకరాలు ఆడ పైపు అతుకుపెట్టిన పైపు లేసి వచ్చి అక్కడ లేసి ఇక్కడ పడ్డది ముక్క వచ్చి పెట్టి ఈ రకంగా రైతులను గోసపోసుకున్నాడు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి కానీ ఇక్కడ స్థానిక మన స్థానిక ఎమ్మెల్యే కానీ ఇది అలవాటు అయిపోయింది. ఇది ఫస్ట్ టైం కాదు, మొదటిసారి కాదని. గడిచిన ఆరు సంవత్సరాలు నేనే ఇది పన్నెండోసారి వచ్చాను. నేను నేను రాకుండా కూడా ఇంకో రెండు సార్లు అయి ఉంటాయి. ప్రతి సంవత్సరం మొదలుపెట్టి మొదలుపెట్టిన ప్రతిసారి రెండు సార్లు మూడు సార్లు ప పగులుడు, పైపులు వేసుడు, దానికి సరైన టెక్నికల్గా ఏదైతే చేయాలో అది చేయకుండా డబ్బులు మిగిలించుకునే కార్యక్రమంలో భాగంగా ఆ పైపుల కింద కాంక్రీట్ వేయాలి. కాంక్రీట్ లేకుండా దానికి ఏ రకమైన ప్రొటెక్షన్ లేకుండా చేసి రైతులను ఇబ్బందులు పెట్టి రైతులను బాధ పెట్టే కార్యక్రమం చేస్తుంది. ఖచ్చితంగా దీన్ని నిర్ద్వందంగా ఖండిస్తున్నాం. ఇది ఫస్ట్ టైం కాదు, గడిచిన ఆరు సంవత్సరాలు నేను చెప్తూనే ఉన్నా. ప్రతిసారి చెప్పడం, చెప్పిన తర్వాత ఇది జరగడం అనేది ఆనవాయితీలకు అయిపోయింది. పోయిన సంవత్సరం ఇక్కడ గూడెంలో ఆ రంగంపల్లి దగ్గర ఆ బావి మొత్తం పోయింది. ఆ దాదాపు ఐదారు ఎకరాలు వారే బావి మొత్తం కూలిపోయింది బావి. అది మా ఎంపీటీసీదే. ఆ బావి కూలిపోతే ఇవాళ రేపు బావి కూలిపోతే ఎన్ని డబ్బులు వస్తాయి మీరు అంటే బావి కాబట్టి ఎంత మీకు అర్థమవుతుంది. దానికి పదివేల రూపాయలు ఇచ్చిందట. పదివేల రూపాయలు ఒక్కో దినం లేబర్ సరిపోవు.
మిగతా వాళ్ళకి మూడు వేలు, ముప్పై వేలు మూడు వేలు వచ్చి.
మిగతా మిగతా వాళ్ళకి పోయిన వాళ్ళకి మూడు మూడు వేలు ఇచ్చిందట. ఈ రకంగా ఇప్పుడు ఇప్పుడే కన్సర్న్ డిప్యూటీతో మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది. సంవత్సరానికి ముప్పై తొమ్మిది నుంచి నలభై లక్షల మెయింటెనెన్స్ ఇస్తున్నారట. వన్ ఏమంటారు అంటే ఆపరేషన్ అండ్ మేనేజ్మెంట్ అని ఇస్తారు. పదిహేను సంవత్సరాలు ఉందట. ఈ నలభై లక్షల మొదలు పని గంగలు కలిపింది, పని అయితే నాశనం చేసి పారేసింది మొత్తం. ఈ నలభై లక్షల వాళ్ళు లక్ష పెడతాను, రెండు లక్షలు పెడతాను, ఇటువంటి అనేది ప్రతి సంవత్సరం ఆనవాయితీ అయిపోయింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ స్కీమ్ మొదలుపెట్టినప్పుడు మొదలుపెట్టిన దాంట్లో నా పాత్ర ఉన్నది కాబట్టి చెప్తాను. మొదలుపెట్టినప్పుడు ముప్పై ముప్పై వేల ఎకరాల కోసం అని చెప్పి చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు ఇది పదిహేను వేల ఎకరాలు కూడా వాళ్ళు ఇవ్వడం లేదు. పదిహేను వేల ఎకరాల కన్నా ఒక ఎకరం ఎక్కువ ఇవ్వడం లేదు. అప్పుడు రెండు పంటలకు అనుకున్నది సార్, రెండు పంటలకు రెగ్యులర్ అవసరం లేకుండా ఇప్పుడు అవసరం అది కూడా చేస్తలేరు. టోటల్ ఫెయిల్యూర్ స్కీము, మంచి ఆలోచన స్కీము దాన్ని ఫెయిల్యూర్ చేసి మేనే మిస్మేనేజ్మెంట్ తోటి నాసిరకం పనులతోటి చేసి రైతుల గోస పుచ్చుకుంటారు. ఈ రైతుల గోస వాళ్ళ అరగాలం ఆరు నెలలు మూడు నెలలు కష్టపడి పొలాలలో మడుగులలో తిరిగి తిరిగి చేసి పంట చేతికి వచ్చిన తర్వాత ఇది మొన్న కాకపోతే నాకు తెలిసి ఇంకో రెండు మూడు రోజులు కోస్తున్నారు. ఈ కోసే పంట పోతే ఆ రైతుల బాధలు ఎంత హృదయ విదారకంగా ఉంటో మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ చేతగానంత ఉంటుంది, చేతగానితనంతో జరుగుతుంది. సరే, మొదటిసారి అంటే ఏదో ఒకసారి జరిగింది అనుకుంటాం. ఆరు సంవత్సరాలు జరుగుతున్నా కూడా దీని మీద ఏ రకమైన చర్య లేదు, ఏ రకమైన యాక్షన్ లేదు, దాన్ని మంచిగా చేద్దామని ఆలోచన లేదు. ఓన్లీ ఎన్నికలకు ఓట్లు ఇది తప్ప వాళ్ళకి ఇంకేం కనబడదు. ఇన్ని రోజులు ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పన్నెండు సార్లు, ఇది పన్నెండోసారి వచ్చాను నేను. ప్రతిసారి పలికిపోయినప్పుడు వచ్చిన. ఇదివరకు ఎప్పుడు రాలేదు. నిన్న మాత్రం ఈ ఎలక్షన్ ఇంకా ఆరు నెలలకు సంవత్సరం దగ్గరకు వచ్చినాయని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బీజేపీ వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, అచ్చో అందరు తీసుకొని వస్తారు. మరి ఇన్ని సంవత్సరాలు అయితే ఇప్పుడు అంటే ఓట్లు వస్తేనే మీకు జనం కనబడతారు, ఓట్లు మన ఇవన్నీ కనబడతాయి, లేకపోతే కనబడవు. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇక్కడ మా స్థానిక నాయకులు, మా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మా పార్టీ అధ్యక్షులు వీళ్ళందరూ అందరికన్నా మొదలు ఇక్కడ ఏ సమస్య వచ్చినా ఫోన్ చేసి వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్తే అప్పటికప్పుడు అధికారులతో సంప్రదించి చేయడం జరుగుతుంది. ఇది వాళ్ళు చేసే పని మేము చేస్తాను, మేము చేసే పని వాళ్ళు చేస్తాను. వాళ్ళు పని చేస్తలేరని మేము రోడ్డు మీద కూర్చోవాలి, వాళ్ళు రోడ్డు మీద కూర్చుంటారు, మేము అధికారులతో బతినాడు చేయించి పని చేస్తాను. ఇది పరిస్థితి. ఈ ప్రజలను మోసం చేస్తారు, ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. ఏమనంటే రైతు బంధు అంటాడు, రైతు ఎవరు ఏం చేస్తారు ఇవన్నీ? సరే, ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం. దాదాపు పది నుంచి పన్నెండు ఎకరాలు కరెక్ట్ ఇవాళ లెక్కలు చేస్తారట. పన్నెండు మంది రైతులు అంటున్నారు. దాంట్లో ఏడుగురు రైతులది దాదాపు నాలుగు నుంచి ఐదు ఎకరాలు మొత్తం పంట పోయింది. పంట పనికొచ్చే పరిస్థితి లేదు. దీనిలో భాగంగానే వాళ్లకు సరే ఇది ప్రభుత్వం ఇస్తుందా లేకపోతే కంపెనీ ఇస్తారా మాకు తెలియదు. యాభై వేలు పంట నష్టపరి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చే రేట్ల ప్రకారమే ప్రభుత్వం మొన్న అనౌన్స్ చేసిన రేటు ప్రకారం పంతొమ్మిది వందల అరవై రూపాయలకు క్వింటల్ లెక్కన ఇరవై ఐదు క్వింటాలు వేసంగి పంట పండుతుంది. ఇరవై ఐదు క్వింటాలకు నలభై తొమ్మిది వేల రూపాయలు అవుతుంది. నలభై తొమ్మిది వేలు ప్లస్ ఎకరానికి పదకొండు వేల రూపాయలు ఇప్పుడు ఏదైతే ఉసుక మెట్టలు పెట్టినా ఇవన్నీ తీసేస్తాందుకు అరవై వేల రూపాయలు రైతులకు ఎకరానికి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు దాంతోపాటు మిగిలిన ఏదైతే ఏడుగురు ఐదుగురు రైతులు ఏమున్నారో వాళ్ళ నీళ్ళతోటి మొత్తం వండిపోయింది పండిపోయింది దాంట్లో నీళ్ళు ఉన్నాయి, కోసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆ నీళ్ళు ఆరాలంటే పదిహేను రోజులు పడుతుంది. ఈ పదిహేను రోజులు మళ్ళీ మళ్ళీ వాళ్ళ పైపులు మళ్ళీ స్టార్ట్ చేస్తారు. చేత కంటిన్యూ నీళ్ళు ఉంటాయి కాబట్టి దానికి హార్వెస్టర్ అనేది ఈ నార్మల్ హార్వెస్టర్ కాకుండా చైనా హార్వెస్టర్ తోటి తెచ్చేస్తే దానికి ఎకరానికి ఆరు వేలు ఏడు వేలు ఎక్స్ట్రా అవుతుందట. ఆ డబ్బులు కూడా ప్రభుత్వం ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి డిమాండ్, ప్రభుత్వం ఇస్తారా కంపెనీ డిమాండ్ చేస్తున్నాం. దీంతోపాటు ఏమన్నా అంటే రైతు బంధు అంటే రైతు బీమా అంటారు. రైతు బీమా అనేది రైతు చనిపోయినాక వస్తుంది. రైతు చనిపోవాలని ఏ కుటుంబం కోరుకోదు. నేను దానికి దాని అది ఏమైనా చేయను కానీ దానికి బదులు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ కానీ లేకపోతే ఈ బీమా కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. పంట బీమా చేయండి. ఇటువంటి ఏదన్నా జరగని జరిగినప్పుడు వాళ్ళకి ఈ రకమైన డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది తప్పితే చనిపోతే పైసలు ఇస్తాం అనేది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం. ఈ కాడ నుంచి వచ్చే పంట నుంచి అయినా కనీసం పంటల బీమా అమలు చేసి రైతుల దగ్గర సరే వాళ్ళు ఓ వంద రూపాయలు మన ప్రీమియం ఉంటే ఓ పది రూపాయలు ఇరవై రూపాయలు వాళ్ళు కడతానికి సిద్ధంగా ఉన్నారు. కట్టేసి చేయించి ప్రీమియం చేస్తే వాళ్ళ కనీసం రైతులకు ఏదైనా ఇటువంటి జరిగినప్పుడు నష్టపోయినా కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దీంతోపాటు ఏదైతే గూడెం లిఫ్ట్ లిఫ్టిగేషన్ పథకం అవుతుందో, ఎత్తిపోతల పథకం అవుతుందో, కాంట్రాక్ట్ ఎవరున్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళకు సరైన శిక్ష పడేలాగా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ ప్రభుత్వం ఆ కేసులు చేయలేదంటే కాంట్రాక్టర్తో వీళ్ళు కుమ్మక్కైనట్టు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ వీళ్ళు కుమ్మక్కైనట్టు, కేసులు చేసి వాళ్ళని చర్యలు తీసుకుంటే కానట్టు. ఇక అది వాళ్ళు నిర్ణయం చేసుకొని మీకు నేను ప్రశ్నిస్తున్న వాళ్ళకు. దీంతోపాటు కొక్కిరాల రఘుపతిరావు గారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఎవరైతే ఈ ఐదు ఎకరాల చిల్లర మొత్తం నాలుగు ఎకరాల చిల్లర మొత్తం పంట నష్టపోయింది, మొత్తం పంట పోయిన వాళ్ళకు సరే ఇది సొంతం ట్రస్ట్ ద్వారా ఇచ్చే డబ్బులు, దీనికి మంచిర్యాల బ్యాచ్ ఏది శేఖర్ పదిహేను వేల రూపాయలు వచ్చేసి పంట మొత్తం పోయిన వాళ్ళకు ట్రస్ట్ ద్వారా. అదేవిధంగా ఎవరైతే ఈ కోయడానికి అంటే పడిపోయి కోయడానికి ఇబ్బంది ఉందో వేరే హార్వెస్టర్ చేయాల్సి చైన్ ద్వారా చేయాల్సింది కాబట్టి వాళ్ళకి ఐదు వేల రూపాయలు ట్రస్ట్ ద్వారా ఇస్తున్నాం. ఇవాళ సాయంత్రం లిస్ట్ అయితే దీనికి కొండశేఖరు అంటే ట్రస్ట్తో పాటు కొండశేఖర్, పూదర్ తిరుపతి మా మంచిర్యాల కౌన్సిలరు, ఆయన block president, Mancherial block president, ఇంకొక కౌన్సిలర్ సల్లా మాస్టర్ రాలే, ఆయన ఆయన కూడా ఇస్తుండు. ఇంకో రాజ ఒడ్రాయమూలి ఒడ్రాయమూలి జిల్లా బీసీఎల్ అధ్యక్షులు, ట్రస్ట్ ద్వారా సగం వాళ్ళ ద్వారా సగం కలిపి వీళ్ళందరికీ ఇవాళ ఫైనల్ లిస్ట్ ఫైనల్ అయిపోతే అఫీషియల్ తీసుకుంటాం. లిస్ట్ తీసుకొని శనివారం ఆదివారం నాడు చెక్కులు ఇచ్చేస్తాం.
అయితే ఈ గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ కింద ఆయకట్టు ప్రాంతం ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం ఇది ఒక రివాజ్గా మారిపోయింది. పైప్ లైన్లు పగిలిపోవడం, పం రైతులు పంట నష్టపోవడం అనేది జరుగుతుంది. ఈసారి రెబ్బనపల్లి గ్రామంలో దాదాపు ఒక నాలుగు ఎకరాల పైన భూమి అయితే మొత్తం పంట మొత్తం చేతికి రాకుండా పోయింది. అలాగే మిగతా ఇంకొక ఐదు ఎకరాల పైన అంటే దాదాపు ఒక పది పదిహేను ఎకరాలకు పంట నష్టం అనేది జరిగింది. అధికారులు దీని మీద వెంటనే అసలు ఎంత నష్టపోయిండ్రు రైతు అనేది, కనీసం ఎకరాకు ఒక యాభై వేలు ఇప్పుడు రైతుకు పంట చేతికి వస్తే పూర్తి అంటే పంట చేతికి వస్తున్న కాలం ఇది. ఇంకో నాలుగు రోజులైతే పంటకు కోతకొచ్చింది. ప్రతి ఎకరాకి ఒక యాభై వేల రూపాయల వరకు రైతుకు వస్తుంది. ఇప్పుడు ఆ నష్టపరిహారం అనేది చెల్లించాలి. అలాగే ఏదైతే ఇసుక మేట పెట్టిండ్రో దీనికి కూడా ఇది తీయడానికి ఎంత అవుతుందో దీని మీద కూడా పరిహారం అనేది ఇవ్వాలి. అలాగే అంటే ఇప్పుడు నాసిరకం పనులు చేసిన గుత్తేదారులు బాగానే ఉంటారు, పట్టించుకొని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులు బాగానే ఉంటారు. అలాగే అధికార పార్టీ నాయకులు ఎవరైతే వాళ్ళ మీద కూడా డౌట్ వస్తుంది, కమిషన్లు తీసుకుంటున్నారేమో అని చెప్పేసి చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని చెప్పేసి వాళ్ళు బాగానే ఉంటారు. ఆరుగాలం కష్టపడి శ్రమపడ్డ రైతు మాత్రమే నష్టపోతున్నాడు. రైతుని సత్వరమే ప్రభుత్వం ఆదుకోవాలి, ఇట్లాంటిది మళ్ళీ పునరావృతం కావద్దు, కాకుండా చూసుకోవాలి అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మొన్న ఇరవై తారీఖు నాడు జరిగినటువంటి ఈ పైప్ లైన్ లీకేజ్ ఏదైతే ఉందో గత రెండు వేల పని ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నోసార్లు పైప్ లైన్ లీక్ అవుతున్నప్పటికి కూడా ఇందాక సార్ చెప్పినట్టు సదరు కాంట్రాక్టు పైన ఎలాంటి చర్యలు తీసుకుంటా వారికే అధికార పక్షకు సంబంధించిన నాయకులు, స్థానిక ఎమ్మెల్యే దివాకర్ రావు గారు వారికి కాంట్రాక్టర్కు కొమ్ము కాస్తూ అతని పక్షాన రైతుల పక్షాన నిలబడాల్సినటువంటి ఎమ్మెల్యే గారు కాంట్రాక్టర్ పక్షాన నిలబడి ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం అనేది చాలా శోచనీయం. ఇలా రైతులకు ఆ రోజు ప్రారంభం ఓపెనింగ్ రోజు కరపత్రాలు కొట్టించిండు, గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ మంజూరు చేయించి పనులు గావించి ప్రారంభం చేపిస్తున్నటువంటి రైతు బాంధవుడు దివాకర్ అని చెప్పేసి కరపత్రాలు కొట్టించుకున్నటువంటి ఎమ్మెల్యే దివాకర్ గారిని ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. ఇదేనా నీ రైతు బాంధవు అని చెప్పుకునేటువంటి విధానం, రైతు బాంధవుడు అని చెప్పుకునే విధానం ఇదేనా? ఇన్నిసార్లు జరిగినా నష్టం జరిగినా కూడా కనీసం ఒక్కసారి కూడా అధికారుల పైన కానీ సంబంధిత కాంట్రాక్టర్ మీద చర్య తీసుకోకుంటున్నా అంటే ఖచ్చితంగా వాళ్ళకి వచ్చే వాటా లాభంలోకి వెళ్ళి నీకు కూడా కమిషన్లు తీసుకొని ఇలా వాళ్ళ కమ్ము వస్తున్నది కాబట్టి రైతులందరూ గమనించుకోవాలి. అదేవిధంగా రఘుపతిరావు గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో మా ప్రియతమ నేత కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు, మా సురేఖమ్మ గారు ఒక పెద్ద మనసుతోటి జరిగినటువంటి ఇంత అన్నం కలుపుకొని నోట్లో పెట్టు బుక్క నోట్లోకి వచ్చిన తర్వాత ఇలాంటి పరిస్థితికి వచ్చినటువంటి సందర్భాన్ని చూసి వాళ్ళు తలడిల్లి మరి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ ఇలాంటి ఆర్థిక సాయాలు పంట నష్టం జరిగినటువంటి వ్యవస్థల ప్రభుత్వం చేయాల్సినటువంటి పనిని మరి మా ప్రేమసాగర్ రావు గారు చేస్తున్నారు. వారికి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కావున రైతులు గమనించండి, ఎవరు రైతుల పక్షాన నిలబడుతున్నారు, ఎవరు ఓట్ల కోసం, వారి సీట్ల కోసం, వారి కుటుంబ రాజకీయ నేపథ్యం కోసం ఎవరు తల్లాడుతున్నారు, ప్రజల కోసం ఎవరు తల్లాడుతున్నారు అనేది గమనించుకోవాలని చెప్పేసి ఈ రైతాంగానికి, రెబ్బనపల్లి గ్రామ ప్రజలకు, దండేపల్లి మండల ప్రజానికి మేము ఒకసారి తెలియజేస్తున్నాం. మరొకసారి ఈ ఆర్థిక సాయం చేసి అదే అధికారులతోటి మాట్లాడి ఈ విధంగా రైతుల పక్షాన నిలబడుతున్నటువంటి ప్రేమ్ సాగర్ రావు గారికి ఎల్లవేళలా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.